హాయ్ అండి అందరికీ. ఈరోజు గుండె నిండా గుడి గంటలు ఎపిసోడ్ గురించి నా ఒపీనియన్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటి అని అంటే, ఈరోజైతే మీనా వాళ్ళు అనుకుంటారు కదా, చింటూను అయితే దత్తత తీసుకుందాం, వాళ్ళకి అమ్మ లేదు కదా, ప్రతిసారి ఆ ముసలావిడకు కూడా ఏజ్ అయిపోతుంది, తను చింటూను చూసుకోవడం, చదివించడం, తన మంచి బాగోగులు చూసుకోవడం తన వల్ల కాదు కాబట్టి ఇంకా వాళ్ళ అమ్మ మాత్రం ఎలాగో తన సంతోషానికి ఇంకా కొడుకును బలి చేస్తుంది, అసలు ఇంకా ఆమె రాదు, ఇంకా చింటూను చూసుకోదు కాబట్టి మనం తీసుకుందాము అని చెప్పి ఇద్దరు అనుకుంటారనమాట. అది మంచి డిసిషనే, చాలా మంచి ఆలోచన. కానీ ఆ విషయము రోహిణికి తెలిస్తే ఏం చేస్తారు? అసలు రోహిణి చింటూని మీనా దత్తత తీసుకొని ఇంకా ఇంట్లోకి వస్తే ఎలాగో చింటూకు రోహిణి తన అమ్మ అని తెలుసు, రోహిణి అక్కడ కనిపిస్తుంది, మరి చింటూ అక్కడ ఉంటారు. రోహిణి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, చింటూ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది? చింటూ తనని అమ్మ అని పిలిస్తే అసలు రోహిణి పరిస్థితి ఏంటి? రోహిణి ఏమో చింటూను మీనా తల్లిలాగా చూస్తే అసలు రోహిణి పరిస్థితి ఏంటి? అసలు అది ఒక సి సిచ్యువేషన్ అనేది చాలా సూపర్గా ఉంటుందా, లేదంటే అసలు ఒక షాకింగ్గా ఉంటుందా? అసలు చింటూ ఎలా బిహేవియర్ చేస్తాడు, అలాగే రోహిణి ఎలా బిహేవియర్ చేస్తుంది, అసలు మీనా బాలు చింటూని దత్తత తీసుకుంటే బాగుంటుందా, తీసుకోకపోతే బాగుంటుందా? మీకేమనిపించిందో మీ ఒపీనియన్ అయితే కింద కామెంట్ చేయండి. నాకేమనిపిస్తుందంటే ఇంకా మీనా రోహిణి ఎలాగో తన దగ్గరికి వెళ్ళి ఇంకా చింటూని అయితే తీసుకోదు. ఇప్పుడు వాళ్ళ అమ్మ ఉంది కాబట్టి చింటూని చూసుకుంటుంది, అలా అమ్మ లేకపోతే ఏం చేస్తుంది, ఏదా ఏ అనాథాశ్రమంలో లేదా హాస్టల్లో వేసేసి వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీనా బాలు చూసుకున్నారనుకో ఇంకా అలాగే కంటిన్యూ అవుతుంది, ఇంకా తెలియకుండా అలాగే ఉండొచ్చు, ఉంటే ఏం కాదు అని అయితే నా ఒపీనియన్ అనమాట. అసలు మీకేమనిపిస్తుందో మీరు కూడా మీ ఒపీనియన్ చెప్పండి, నాకైతే అది అనిపించింది అనమాట. అలాగే ఇంకా మీనేం ఆలోచిస్తుందంటే, ఓకే అండి, కానీ ఏ మంచి పని చేసినా కొంచెం దేవుడి దగ్గరికి వెళ్ళి చూస్తే దేవుడి డైరెక్ట్ మనకు వచ్చి చెప్పలేడు కాబట్టి మన ఒపీనియన్ మనము సీక్రెట్గా ఇలా చేద్దాము. నిజంగా చెప్తున్నా, మీనా అట్లా చిట్టీలేసి చూసినప్పుడైతే నేనే నాది నన్నే చూసుకున్నట్టయితే అనిపించింది. నేను కూడా ప్రతి ఒక్క సిచ్యువేషన్ నాకు ఏది చెయ్యాలన్నా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, లేకపోతే ఏదైనా మంచి పని చెయ్యాలన్నా, ఏది చెయ్యాలన్నా నేను ఖచ్చితంగా మీనాలాగానే చిట్టీలేసి ఇంకా దేవుడి ముందు పెట్టి తీస్తానన్నమాట. నేను కూడా అలాగే చేస్తాను, చాలామంది చేసేటట్టే ఉన్నారు. డైరెక్టర్ కూడా నా ఆలోచనే డైరెక్టర్ కూడా ఉన్నట్టుంది, డైరెక్టర్ కూడా సేమ్ అలాగే ఆలోచించి అయితే చిట్టీలు అయితే పెట్టిండనమాట. పెట్టి ఇంకా చిట్టీలు దేవుడి దగ్గర పెట్టి పూజ అయిపోయిన తర్వాత ఇంకా తీసి చూసేసరికి అప్పుడు మీనేమంటదంటే, మీరు తీయండి ఒకటి అని చెప్పి బాలునంటే, బాలు వద్దు నువ్వే తీయని చెప్తే ఇంకా మీనే తీస్తుంది అనమాట. తీసి చూసేసరికి అందులో వద్దు చింటూను దత్తత తీసుకోవద్దు అన్నట్టుగా ఉంటుంది, తీసుకోవాలా వద్దా అంటే వద్దు అన్నట్టుగా వస్తుంది. అలా వచ్చేసరికి ఇంకా మీనా షాక్ అయిపోతుంది అనమాట. అయ్యే ఏంటి, నేను మంచి పనే చేశాను కదా, మంచిగానే ఆలోచించాను కదా, చింటూని ఎందుకు దత్తత తీసుకోవద్దని వచ్చింది, అమ్మో దేవుడు వద్దంటున్నాడంటే ఇది మంచి ఆలోచన కాదు.
అసలు రాంగ్ చేస్తున్నట్టున్నాం మనము, ఇంకా తీసుకోవద్దో ఏమో, ఏమైనా ప్రాబ్లం వస్తుందో ఏమో, వద్దు లేండి ఇలా వచ్చింది అని అంటే అప్పుడు బాలు ఏమంటాడంటే, మా నాన్న అన్నాడప్పుడు ఏదైనా మంచి పని చేసేటప్పుడు మనము ఆలోచించొద్దు, డైరెక్ట్ చేసేసేయాలి అంతే. మనం చేసేదే మంచి పని, ఇంకా దాని గురించి రిస్క్ వచ్చినా ఏం పర్లేదు. కానీ మనము ఒక మనిషిని లైఫ్ సెట్ చేయాలనుకుంటున్నాం కదా, ఒకరి లైఫ్ నాశనం చేయాలంటే మనం ఆలోచించాలి, కానీ ఒక మనిషి లైఫ్ సెట్ చేయాలంటే దాని గురించి ఆలోచించిన అవసరం లేదు. మనం మంచి చేసినప్పుడు ఆటోమేటిక్గా మంచి జరుగుతుంది అని చెప్పి ఇంకా బాలు మాటల్లోనైతే అంటాడనమాట. మీనా మాత్రం ఏమో అండి నాకు ఎందుకో ఏమో అనుమానం వస్తుంది, ఇక్కడ దేవుడి దగ్గర చిట్టేస్తేనే నో అని వచ్చిందంటే ఇంకా మీ అమ్మ ఎంత, మీ అమ్మకు చెప్తే ఇంకెంత రెచ్చిపోతుందో ఏమో అని చెప్పి ఇంకా అనేసరికి అదైతే నిజమే, ప్రభావతి అయితే అసలు ఒప్పుకోదు. అసలు ఇంట్లో ఉన్న బాలును మీననే ఇంట్లో ఉండనీకి ఒప్పుకుంటలేదు, ఇంకా ఎవరినో తీసుకొచ్చి దత్తత ఉంచుకుంటా అంటే ఇంకా ఉండనిస్తుందా, రచ్చ రచ్చ చేస్తుంది, గోల గోల చేస్తుంది కదా. ఇంకా అలా అనమాట. అలా అనుకొని ఇంకా వాళ్ళైతే ఇంటికి వచ్చేస్తారనమాట. ఇక ప్రభావతి ఏం చేస్తుందంటే ఇంకా తన డ్యాన్స్ స్కూల్ గురించి అయితే మాట్లాడుకొని డిస్కషన్ చేసుకుంటారు. డ్యాన్స్ క్లూ క్లాస్ గురించి అయితే ఒక సిక్స్ మెంబర్స్ అయితే ఏమో వస్తారు. ఇంకా డబ్బుల గురించి అయితే ఇంకా నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి, చేస్తేనే నాకు ఇంట్లో విలువ ఉంటుంది అని చెప్పేసి. కానీ తనతో పాటు కామాక్షి కూడా చాలా పంచులేస్తే చాలా కామెడీ వే జరుగుతుంది అనమాట అక్కడనైతే. ఇక ప్రభావతి గురించి ఇంకా అక్కడ కొంచెం ఫన్ జరుగుతుంది. ఫన్ జరిగినాక ప్రభావతి అయితే ఇంకా అలసిపోతుంది, అలసిపోయి ఇంకా జ్యూసులు గీసులు అడుగుతుంది అనమాట తననైతే. నాకు అక్కడ పిల్లల్ని తీసుకోవడంలో కూడా ఆ లవ్ ట్రాక్ పెట్టింది కొంచెం నాకు రాంగ్ అని అయితే అనిపించింది. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ ఏంటి అని అంటే చిన్నపిల్లలు కూడా మనం ఇంట్లో ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఆటోమేటిక్గా ఖచ్చితంగా చూస్తారు కదా, చూసినప్పుడు పిల్లలకు కూడా కొంచెం నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది, కొంచెం మంచి స్టోరీస్ పడితే బాగుండు అని అయితే అనిపించింది. నా ఒపీనియన్, మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. అలాగే వచ్చేసి బట్ ఫన్నీ, అది ఏం పెద్ద అదేం కాదు, ఫన్నీ, బట్ కానీ నాకు అలా అనిపించిందని చెప్పాను అంతే. అండ్ వచ్చేసి ఏంటి అని అంటే ఇంకా బాలు అయితే ఎదురు చూస్తూ ఉంటాడనమాట వాళ్ళ గురించి. ఇక రోహిణి అయితే అదే టెన్షన్ పడుకుంటా ఆలోచించుకుంటూ చాలా టెన్షన్ పడుతుంది అనమాట. అమ్మ వీళ్ళు ఎందుకు వస్తున్నారు, అసలు ఎందుకు గెలిచారు, మా వాళ్ళకి అసలు నా ప్రాణం తింటున్నారు, ఈ టెన్షన్కి భరించలేకపోతున్నానని చెప్పేసి అయితే ఇంకా అందరు వచ్చి ఇంకా అందరు మాట్లాడుకుంటుంటే ఇంకా అప్పుడే మనోజ్ అండ్ బాలు మధ్యలో చాలా ఇష్యూ జరుగుతుందనమాట. అది రెగ్యులర్గా జరిగేదే కదా. మనోజ ఊరుకోడు, ఏదో ఒకటి అంటా ఉంటాడు. బాలు ఊరుకుంటాడా, బాలు దగ్గరికి వస్తే బాలు ఊరుకోదు. ఇంకా మీనా ఇన్ని రోజుల కూడా అసలు సైలెంట్గా ఉండేది, కానీ మీనా కూడా అసలు ఊరుకోదు. బాలుని ఏమన్నా మాటలంటే ఇంకా మనోజ్ చేసిన తప్పులు మొత్తం ముంగట పెడుతుంది అనమాట. నోరు మూసుకొని ఉండాల్సిందే. అసలు మీనా పంచెస్కి మీనా డైలాగులకైతే అసలు దిమ్మ తిరిగిపోవాల్సిందే అని చెప్పొచ్చు. సూపర్ అసలు మీనానైతే. నా మొగుడిని అంటే అసలు నేను ఎందుకు ఊరుకుంటున్నాను, మా ఆయన దగ్గరికి ఎందుకు వస్తారు అని చెప్పేసి అయితే అంటాడనమాట. అప్పుడు రవి శృతి కూడా ఇంకా మనోజ్ని అంటారు, ఎందుకు నువ్వు అవసరమా, నువ్వేదో మంచి పని చేసినట్టుగా నువ్వేదో మంచి అందరి మంచి గురించి అడిగినట్టుగా పార్కుల పొంటి తినేటోడివియా, నలభై లక్షలు ఎత్తుకుపోయేటోనివి, మళ్ళా మీనా వదిన నగలు అమ్ముకొని పెద్ద బిల్డప్ కొడతావేంటి అసలు నువ్వు, నాలుగు లక్షలు అదేంది ఎత్తుకొని పోయి ఓవర్ యాక్షన్ చేస్తావేంటి అసలు అని చెప్పి అందరు తనని తిట్టేసరికి ఇంకా నోరు మూసుకొని ఊరుకుంటారనమాట. అప్పుడే ప్రభావతి వస్తుంది, ప్రభావతి స్టూడెంట్ కూడా వస్తారనమాట. ఇంకా అలా చూసి ఇంకా అందరు షాక్ అయిపోతారు. బాలు అయితే ప్రభావతి మీద మంచి మంచి పంచులేస్తాడనమాట. వేసేసరికి అప్పుడు ప్రభావతి అంటే, అరే ఏంట్రా నేను డ్యాన్స్ స్కూల్ పెట్టాను, ఆరుగురు వచ్చారు అని అంటే అప్పుడు బాలు అంటాడు, ఆరుగురే వచ్చింది, నువ్వు అరవై వేల మంది వచ్చినట్టు ఆరుగురు వచ్చిర్రు అని చెప్పి పెద్ద పెద్దగా మాట్లాడుతున్నావు, అక్కడ చేసింది ఏం లేదని చెప్పి అంటాడనమాట. ఇంకా నాకైతే ఇంకా ఆ ఫన్, ఆ సీన్, వాళ్ళ ఫ్యామిలీ అంతా మాట్లాడుకుంది చాలా బాగా నచ్చింది నాకైతే, అసలు ఫుల్ ఫన్ అనిపించింది. ఇంకా అందరూ కలిసి మనోజిని అలాగే రోహిణిని అలాగే ప్రభావతిని అన్న మాటలు చాలా క్యూట్గా అనిపిస్తాయి అన్నమాట. కొంచెం ఫన్ అనిపిస్తుంది, చాలా ఎంటర్టైన్మెంట్గానైతే అనిపించింది అనమాట. అలాగే అసలు వాళ్ళు అసలు విషయాన్ని చెప్పడం మర్చిపోతారు. ఏంటి అంటే చింటూను దత్తత తీసుకోవాలనుకుంటారు కదా, ఆ విషయం మర్చిపోయి ఇంకా ఈ మనోజ్ గొడవల పడేసి ఇంకా ఇవే గొడవలు పెట్టుకొని ఇంకా ఎక్కడోళ్ళు అక్కడ సత్యం అంటాడనమాట, ఎందుకు ఊరికే గొడవలు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోండి మీరు అని చెప్పేసి అంటే ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతారు. అందరు వెళ్ళిపోయిన తర్వాత మీనంటది అనమాట, ఏమైందండి నువ్వు అసలు విషయమే మర్చిపోయినావు దత్తత విషయం అంటే, అరే అవును కదా మనోజ్ గాడు ఈ విషయంలో పడి అసలు మర్చిపోయాను నేను, తర్వాత చెప్తానులే నాన్నకు అని చెప్పి ఇంకా బాలు అంటాడనమాట. ఇంకా అక్కడికైతే ఎపిసోడ్ అయితే క్లోజ్ అవుతుంది. ఏంటి అంటే నా ఒపీనియన్ ఏంటి అంటే అసలు బాలు అయితే ఖచ్చితంగా సత్యంతో అయితే అంటాడనమాట. అన్న తర్వాత సత్యం అయితే అది మంచి పనే కదరా తీసుకో, అబ్బాయికి కూడా ఎవరు లేరు కదా, ఒంటరిగా ఉంటాడు, ఆమెకు కూడా ఏజ్ అయిపోయింది కదా, మరి తీసుకుంటే తీసుకో అని చెప్పి సత్యం చెప్తుండొచ్చు. కానీ ప్రభావతి మాత్రం అసలు ఒప్పుకోదు. ఇదంతా తెలిసిన రోహిణి అయితే ఇంకా గుండె వలిగి చచ్చిపోతుంది అని చెప్పొచ్చు. అసలు తనకైతే ఇక టెన్షన్కి భరించలేదు. ఇంకా వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి అయితే తిడుతుంది అనమాట, ఇంకా అసలు నువ్వు ఫోన్ చేసిన వాళ్ళు వచ్చినా అసలు లేపకు, ఏం చెయ్యకని చెప్పి. ఇంకా మనోజ్ కూడా అలాగే తిడతాడు. ఇంకా రోహిణి అక్కడ చింటూ వాళ్ళ అమ్మ వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ ఇంకా మనోజ్ వాళ్ళందరూ తిట్టేసరికి అదంతా రోహిణి తట్టుకోలేకపోతుంది అనమాట, డైజెషన్ చేసుకోలేకపోతుంది. చాలా బాగా అనిపిస్తుంది. కానీ నా ఒపీనియన్ ఏంటి అంటే రోహిణి బండారం అయితే బయటపడాలి, బయటపడితే అసలు ఎలాగుంటుంది అనే సీన్ అయితే చూడాలని అయితే ఉందన్నమాట. మీకు అలా ఉంటే మాత్రం కింద కామెంట్ చేయండి. నేనైతే స్వీట్ ఇన్ షార్ట్లోనైతే చెప్పానని అయితే అనుకుంటున్నాను. మీకు ఇలా చెప్పడం నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఓకే ఇలానే చెప్పండి డైలీ అని అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇలానే చెప్తాను. లేదంటే ఇంకా మార్చమంటే కూడా మారుస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ఓకేనా? Until then tata bye bye. మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.